ఇంకోసారి ఫెయిల్యూర్ వచ్చింది దేవుడు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అమ్మకు నమ్మకం ఆ శివయ్య మీద, ఆయనే చూసుకుంటాడంటుంది. కానీ నాకెందుకు ఇలా?
ఈరోజు సురేష్ జీవితంలో శివుని నీడ మొదటిసారి కదలబోతుంది.
బాబూ, ధైర్యం తెచ్చుకొని ముందుకు నడిచే పని మనదే. మార్గం చూపే పని ఆ శివయ్యదిరా.
ఓం నమః శివాయ. నమ్మిన వాడిని ఆయనే చూసుకుంటాడు.
చాలా రోజుల నుండి ఆలయానికి వెళ్ళలేదు. అయినా నేను శివయ్యని పట్టించుకోకపోతే ఆయన ఎందుకు పట్టించుకుంటాడు?
పిలుపు పలికింది, వినగలవా?
ఇంటర్వ్యూ లేదు, పని లేదు, అయినా వెళ్ళేం లాభం?
శివసాగరంలో ఒక్కడుగేస్తే చాలు బిడ్డ, అలలు మిగతావి చూసుకుంటాయి.
నిజంగానేనా? ఒక్క అడుగు.
సందేహం అడుగకు ముందు, ఆహ్వానం అడుగకు తరువాత. సందేహం కరిగేది నీటిలో కాదు, నమస్కారంలో. శివయ్య, నిన్ను చివరికి నమ్మి అడుగుతున్నా, ఇది నా మొదటి నమస్కారం. మొదటి పిలుపు నాదే, మొదటి అడుగు ఇదే.
ఇది యాదృచ్ఛికమా లేక నువ్వేనా శివుడా?
మొదటి సంకేతం వచ్చేసింది. కానీ శివుడి పరీక్షలు ఇప్పుడు మొదలయ్యాయి. తదుపరి భాగంలో.